హాయ్ హలో నమస్తే, welcome back to our channel. ఈరోజు మనము తోటకూర పెసరపప్పు ఫ్రైని తయారు చేసుకుంటున్నాం. చాలా టేస్టీగా ఉంటుంది, ఇంకా చాలా సింపుల్గా కూడా తయారు చేసుకోవచ్చు. ఈ తోటకూర పెసరపప్పు ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా ఇలా తోటకూర రెండు కట్టలు తీసుకోవాలి. ఇప్పుడు ఈ తోటకూరని ఇలా కాడలతో కూడా ఇలా మనము సన్నగా తరుక్కొని రెండు మూడు సార్లు వాటర్లో వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలానే ఇప్పుడు హాఫ్ కప్పు దాకా పెసరపప్పు తీసుకోవాలి. ఇప్పుడు ఈ పెసరపప్పుని ఇలా ఒక బౌల్లోకి వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి వాటర్ వేసుకొని ఈ పెసరపప్పుని రెండుసార్లు వాటర్లో వాష్ చేసి వాటర్ వంపేసి మరికొద్దిగా వాటర్ వేసుకొని ఒక అరగంట పాటు పెసరపప్పుని మనం నానబెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఈ తోటకూర పెసరపప్పు ఫ్రైని తయారు చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకొని ఇలా ఒక పెనం పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఈ ఆయిల్ కాస్త హీటెక్కిన తర్వాత ఇప్పుడు ఇందులోకి పోపు దినుసులు, అలానే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, కరివేపాకు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి కూడా వేసుకొని ఇలా ఒకసారి అంతా బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మనము కారపొడి ఇవేమీ వాడట్లేదు, అందుకని మనము కారానికి తగినట్టుగా ఇందులోకి పచ్చిమిర్చి అలానే ఎండుమిర్చిని కూడా తీసుకోవాలి. ఇలా ఈ ఉల్లిపాయలు కాస్త ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి పొట్టు తీసి దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు నాలుగైదు వేసుకొని ఇలా ఒకసారి అంతా బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా అంతా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే పెసరపప్పు నానబెట్టుకున్నాం కదా, ఆ పెసరపప్పును వాటర్ అంతా వంపేసి ఆ పెసరపప్పు ఇందులోకి వేసుకోవాలి. ఇలా మనం ఈ పెసరపప్పును వేసుకొని ఇలా ఒకసారి అంతా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ పెసరపప్పును మనము ఇలా వేయించుకోవడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. చూసారు కదా, ఈ విధంగా అంతా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే తోటకూరను క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ తోటకూర ఇప్పుడు ఇందులోకి వేసుకోవాలి. ఇలా ఈ తోటకూరను మనము పెనంలోకి వేసుకొని ఇలా ఒకసారి అంతా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా మనము తోటకూరని పెనంలోకి వేసుకున్న తర్వాత వెంటనే మనము సాల్ట్ ఇందులోకి వేయకూడదు, ఎందుకంటే తోటకూర పెనంలోకి వేసుకున్నప్పుడు కాస్త ఎక్కువగా ఉంటుంది, ఫ్రై అయిన తర్వాత కొద్దిగా అయిపోతుంది. కాబట్టి ఇలా మనం ఈ తోటకూరని అంతా చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము సాల్ట్ వేసుకోవాలి. చూసారు కదండి, తోటకూర అంతా చక్కగా ఫ్రై అయిపోయింది కదా. ఇలా అంతా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇలా సాల్ట్ వేసుకొని ఇలా ఒకసారి అంతా బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ తోటకూర మనకు ఫ్రై అవ్వడానికి ఎక్కువ టైం కూడా పట్టదు, చాలా తొందరగానే ఫ్రై అయిపోతుంది. ఈ పెసరపప్పును మనము తోటకూర పెనంలోకి వేయడానికి ముందే మనము పెనంలో వేసి పెసరపప్పును వేయించుకున్నాం కాబట్టి చాలా తొందరగానే పెసరపప్పు కూడా ఫ్రై అయిపోతుంది. ఈ పెసరపప్పు మనము నవలేటప్పుడు అక్కడక్కడ నోటికి తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదండి, ఈ విధంగా అంతా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకు ఎంతో టేస్టీగా ఉండే తోటకూర పెసరపప్పు తయారైపోతుంది. చూసారు కదండి, చాలా సింపుల్గా మనం ఈ తోటకూర పెసరపప్పు ఫ్రైని తయారు చేసుకున్నాం కదా, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.